హాయ్ ఫ్రెండ్స్ చెప్పు గట్టిగా.
Hi friend.
వినిపిస్తుందానే?
Hi friend.
గట్టిగా చెప్పే.
Hi friend.
Welcome to my channel.
Hello అందరికీ, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అమ్ములకి చెల్లి వచ్చిందనమాట. అంటే మా చెల్లికి పాప పుట్టిందనమాట. అందుకే పాప పుట్టిన టైము డేట్ని బట్టి అయితే పంతులు గారు ఆంజనేయ స్వామి టెంపుల్లో శాంతి పూజ చేపియాలని చెప్పారు. అందుకే ఆంజనేయ స్వామి టెంపుల్లో శాంతి పూజ, మళ్ళీ అదే సేమ్ డే పాప ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ కూడా జరిగింది.
చిన్న చిన్న చిన్నగా అమ్మ అక్కడ పెట్టుకుంటావు.
నీకు
నువ్వే చూపించావు, చూపించాలి, నువ్వే చూపించాలి.
నేనేనా?
అందుకని ఇటు పక్కరా, ఇటు పక్కరా. ఇది పట్టుకో, ఇది పట్టుకో, అది పట్టుకో, మళ్ళీ ఇది పట్టుకో, మళ్ళీ పట్టుకో. ఓం అహం అంటే మన పెట్టు, పట్టుకో, పట్టుకో.
శ్రీరాఘవం దశరథాత్మజం రామం రఘుకులామయక్షదీపం శ్రీయాంజనేయం ప్రసన్న.
అదే కింద పెట్టు. బిగ్గర చెయ్యి అడ్డం వస్తుంది. అమ్మాయి కనిపిస్తుందా?
అమ్మాయి కనిపిస్తుంది.
బాబు లేరు బాబు, ఎంత అమ్మాయి ముఖం కనపడాలి.
నీకు
అమ్మాయి కాదు, అమ్మాయి ముఖం కనపడాలి.
కనిపిస్తుంది.
ఉంది అంటున్నావా? లేదు.
కనిపిస్తుంది.
ఎందుకంటే మనకు కనిపించలేకుండా మన తర్వాత ఏం లేదు, మేము చూడలే కనపడలేదు చేసే దానికోసం.
ప్రసన్నాంజనేయం
చేతికి కాదు, ఇంటికి వేరే తీసేయాలి అమ్మాయికి, ఇంటికి వేరే తీసేసుకోవాలి.
ఉర్వారుకమివ
ఓ
త్ర్యంబకం ఉర్వారుకమివ.
ఇద్దరు కూర్చోండి, మళ్ళీ ఇద్దరు కూర్చోండి. కొబ్బరి ముక్కల ప్రసాదం, కొబ్బరి ముక్కల ప్రసాదం.
కానీ కానీ పెద్ద దేవుని కాడ పైసలు పెట్టుకో. అయ్యో కూడా అంటే రా బని బని కోరుకున్నా తింటున్నావా? ఉన్నాయి రా.
కొట్టకుండా అవుతున్నాయి మళ్ళీ.
పూజ కంప్లీట్ అవ్వగానే దేవుడి దగ్గర అందరం కొబ్బరికాయలు కొట్టి అందరం మంచిగా మొక్కుకున్నాం. తర్వాత అందరం అక్కడే దేవుడి ప్రసాదం అయితే తినేసాం. అక్కడే తినేసి టెంపుల్ దగ్గర నుండి అయితే అందరం తొందరగా అయితే ఇంటికి వెళ్ళిపోయాం. ఎందుకంటే ఇంటి దగ్గరికి వెళ్ళగానే మళ్ళీ evening twenty one days function arrangements కోసం అనేసి తొందరగా పోవాలి, అరేంజ్మెంట్స్ లేట్ అవుతుందని చెప్పేసి తొందరగా అయితే ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోగానైతే మేము ఫస్ట్ అయితే ఈ ఉయ్యాల సెట్ చేసాం. ఈ ఉయ్యాలను అయితే మా తమ్ముళ్ళు మా మామయ్య అయితే చాలా కష్టపడి అయితే సెట్ చేసేసారు. ఈ ఉయ్యాలైతే మాకు చాలా స్పెషల్. ఎందుకంటే మా చిన్నప్పుడు మా తాతయ్య మా కోసం అని చెప్పేసి తన చేతులతో తానే స్వయంగా ఈ ఉయ్యాలైతే మేము చిన్నగా ఉన్నప్పుడు మా కోసం అయితే మా తాతయ్య ప్రిపేర్ చేసిండు. ఇంకొక విషయం ఏంటంటే సేమ్ ఇదే ఇలాంటి ఉయ్యాలనే మా తాతయ్య మా మమ్మీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ కోసం కూడా ప్రిపేర్ చేశాడు. తనే ప్రిపేర్ చేసిండంట. సేమ్ ఇట్లనే ఉంటుంది. అది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, మా మమ్మీ వాళ్ళ ఉయ్యాల. ఇలా అయితే మాకు నచ్చినట్టుగా మేమైతే ఉయ్యాలని డెకరేట్ చేసుకున్నాం. ఇక్కడ వంట చేయడానికి అయితే ఒక ఆంటీ వచ్చింది. ఆ ఆంటీ అయితే మటన్ మాత్రం చాలా బాగా చేసింది. ఆ స్మెల్కి అయితే అబ్బా కడుపు నిండిపోయింది మాకు మాత్రం. ఒక్కొక్కటిగా వంటలన్నీ కంప్లీట్ చేసేసింది. ఆమెకు మా మమ్మీ హెల్ప్ చేస్తూ వచ్చింది తొందరగా అయిపోవడానికి అని చెప్పేసి.
నేర్చుకుంటున్నావా రా? చూస్తున్నావు. హాయ్ చెప్పు.
హాయ్. పడదా?
మంచిగా పడ్డావు.
ఇక్కడ జరుగుతుంది ఏంటంటే డెలివరీ అయినాక ట్వంటీ వన్ డేస్కి అయితే బావికి వెళ్ళదీయడం అంటారు మా సైడ్ అయితే. అప్పట్లో అయితే ప్రతి ఇంటికి ఒక చేదుడు బావి ఉండేదంట. ఆ బావి దగ్గరికి తీసుకెళ్ళి డెలివరీ అయిన అమ్మాయి చేత వాటర్ తెప్పించే వాళ్ళంట. ఎందుకంటే ఆ రోజు నుంచి అయితే ఇంకా నార్మల్గా అన్ని పనులు చేసుకోవచ్చని. ఆ డెలివరీ అయిన అమ్మాయిలు కూడా అంతే నార్మల్గా వర్క్ చేసుకునే వాళ్ళంట. ఈ రోజుల్లో అయితే అంత తొందరగా క్యూర్ అవ్వడానికి ఛాన్స్ లేదు కాబట్టి జస్ట్ ఆ ట్రెడిషన్ అయినా ఫాలో అవ్వడానికి అని చెప్పేసి ఆ ట్రెడిషన్ని ఇలా మన దగ్గర ఇప్పుడు చేదుడు బావి లేవు కాబట్టి మన ఇంట్లో ఉన్న ఆ వాటర్ ట్యాప్ దగ్గరనే ఆ పూజ చేసుకొని ఆ ప్రాసెస్ని అయితే ఆ ట్రెడిషన్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం.
ఏం పిన్ని మొత్తం రెబ్బలు రెబ్బలు తీసేస్తుంది.
చెరొక గడ్డ పెట్టాలి. రెండు ముత్యములుగా తెచ్చినాం ఎలుకలు అంటే పిల్లే ఒప్పుకోతుంది.
ఏందక్క నీ బాధ?
పేరు చెప్పుకో, మీ ఆయన పేరు నీ పేరు చెప్పు. సిగ్గు మీకు మంచిదాని, వెరీ గుడ్. నువ్వు నువ్వు చెప్పమ్మా బాలెంత నాకు తెలిస్తే నాకు తెలుసు, మరి అందరికి తెలుగుతా?
వెరీ గుడ్ అంట.
ఇక్కడ కొత్త కొత్త వాళ్ళు వచ్చిర్రు అందరికి రాలేదు పిల్లకు.
కొత్త కొత్త
మరి చెప్పు చెప్పు మా కొడుకు పేరు.
దావు
నాకు రాదు,
వామ్మ, నాకు సిగ్గు అవుతుంది, నాకు కూడా రాదంటే ఏమొస్తుంది అసలు?
నాకు రాదు, ఏది రాదు, ఏది నాకు తెలియదు.
ఏం పేరు?
ఏ జరుగురా.
కన్నాకే తెలియదు, నాకు తెలుసుదమ్మా.
నేను ముద్దు పేరు పెట్టుకున్న పండు అని.
మా తల్లి తప్ప.
ఇంకా ఊపు. పెద్దనాన్న వాడుతుండగానే.
ఇది అండగాదు పట్టుకునేది.
పాట ఆడి పాట ఆడి వస్తుంది.
అయితే అది ఫోటో దిగుతారు, పోయిరల్లా.
గోవింద జో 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 ముకుంద కాళీ ఫలము నంద రామ గోవింద జో జో. రాఘవులు బెదిరినాడమ్మా నిద్రపోయిన కన్ను లిప్పి ఇప్పి అమ్మ నన్ను లాలి ముద్దుల బాలుడానవే. అమ్మ నన్ను వెన్న పోసి పువ్వ పెట్టవీయవే ఓయమ్మ నాకు ఎండ పోసి తీయవే ఓయమ్మ నాకు పాలు పోసి.
హిందీ నువ్వా? ఇయ్యకురా, ఇయ్యక్, ఇయ్య ఇయ్యనా. ఇటు చూడు, ఇటు ఇటు.
ఆకలి డబ్బులు దిగాలి.